నమస్తే, welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు Congress పార్టీ సీనియర్ నాయకురాలు Ravali Reddy గారు ఉన్నారు. మేడం, నిన్న Balka Suman సీఎం రేవంత్ రెడ్డిపై చేస్తున్న వ్యాఖ్యల్ని ఎట్లా చూస్తారండి?
ఇది అసలు వాళ్ళకు అంటే పొలిటికల్ లీడర్లు ఎట్లయిందో అర్థం కాదు. అట్లాంటి భాష మాట్లాడితేనే మేము brs నాయకులము, టీఆర్ఎస్ నాయకులము, తెలంగాణలో అదే భాష మాట్లాడాలి, అదే రకంగా వ్యవహరించాలి, రౌడీల్లా గూండాల్లా ప్రవర్తిస్తేనే మేము ఉండగలుగుతాం అనే రీతిలో వాళ్ళ భాష, వాళ్ళ ఏదైతే ఆయన ప్రవర్తించిన విధానం అనేది నిజంగా ఒక ప్రజాస్వామ్యానికి అసలు ఈయనైనా ఒకసారి ఎంపీ ఒకసారి ఎమ్మెల్యే అయిందనేది ప్రజలు నిజంగా సిగ్గుపడుతున్నారు. ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, ఒక ముఖ్యమంత్రి పట్ల ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా ప్రవర్తించాలో తెలియదు. వాళ్ళు నేర్పిన విద్యనే, వాళ్ళు నేర్పిన భాషనే రేవంత్ రెడ్డి గారు వాటి దాన్ని తప్పు పట్టుకుంటూ వాళ్ళు మాట్లాడుతుంటే రేవంత్ రెడ్డి గారు ఛాలెంజ్ చేసి లేస్ కుంభకోణాలు జరిగినాయి, చర్చకు రండి, మీరు వస్తారా, మీరు మంది బా మార్బలంతో వస్తారా, మేమిద్దరమే వస్తాము అని చెప్పి అంత ఓపెన్గా చెప్తే కూడా వాళ్ళు తట్టుకోలేక, అంటే ఏ రకంగానైనా వాళ్ళ కుంభకోణాలు బయటపడతాయనే భయంతో ఈ రకంగా మాట్లాడుతున్నారంటే నిజంగా అట్లాంటి వాళ్ళు ప్రజాక్షేత్రంలో ఉండద్దు, బయట ఉండద్దు, ఒక చీడ పురుగులు లాంటి వాళ్ళు. కాబట్టి వీళ్ళను ప్రజలు ఏ రకంగా ఇప్పటికే తిరస్కరించిండ్రు, ఇంకా ఏ రకంగా తిరస్కరిస్తారో ప్రజాక్షేత్రంలో తిరిగితే ప్రజలు రాళ్లతో కొడతారా, చెప్పులతో కొడతారా, దేంతో కొడతారో చూడమని చెప్పండి.
ఇప్పుడు ప్రాజెక్టుల విషయంలో Congress పార్టీకి ఎటువంటి క్లారిటీ లేదు. CM Revanth Reddy ప్రిపేర్ అయ్యి రాలేదు. రేపు అసెంబ్లీకి వచ్చేటప్పుడు ఆయన పూర్తి స్థాయిలో ప్రిపేర్ అయ్యి రావాలి, మా ప్రశ్నలకు సమాధానం చెప్పాలని చెప్పేసి హరీష్ రావు వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి?
అరే రేవంత్ రెడ్డి గారు అదే చెప్పిండు కదా, నేను ప్రిపేరే రాలేదు, నాకు సబ్జెక్టు లేదు, కానీ మేమేం పెద్ద మంది మార్బలంతో రాము, ఒక ఏదైతే ప్రాజెక్టుల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను ముఖ్యమంత్రిగా ఇద్దరు మాత్రమే వస్తాము, మీకు ఎంతమంది మేధావులు ఉంటే అంతమందిని వేసుకొని రండి, బట్టలు సర్దుకొని రండి అని చెప్పిండు. ఎన్ని రోజులైనా నేను చర్చకు సిద్ధమే, డోర్లు బంద్ చేసి చర్చిద్దామన్నాడు. దానికి మీరెందుకు ఉలిక్కి పడుతున్నారు? మీరు చర్చకు వస్తే, అసెంబ్లీకి వస్తే ఆయన దగ్గర సబ్జెక్ట్ ఉన్నదా లేదా, అవగాహన ఉందా, ఏం అన్యాయం జరిగింది, అవినీతి జరిగింది అనేది బయటపడుతుంది కదా, దానికి ఎందుకు ఉలిక్కి పడుతున్నారు? నిజంగా ఈరోజు brs పార్టీ అంటే బిర్లా రంగా పార్టీ లాగా అయిపోయింది. బిర్లా రంగా లాగా హరీష్ రావు, ఇటు కేటీఆర్, అంటే వీళ్ళిద్దరు చేసిన కుంభకోణాలు బయటికి రాకుండా ఉండాలంటే పార్టీని అంటే కేసీఆర్ను ఈ రకంగా కాపాడుకుంటూ రావాలి. రేవంత్ రెడ్డి గారి మీద ఈ రకంగా ఎదురుదాడి చేసుకుంటూ ఉంటేనే మేము మన్నగలుగుతాం అనుకుంటున్నారు, కానీ అది ఎంతో కాలం కొనసాగదు. రేపు ఎల్లుండి ఎనిమిదో తారీఖు జరిగే అసెంబ్లీలో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేసిన అవినీతి కానీ, అరాచకాలు కానీ, అన్యాయాలు కానీ ప్రతీది కూడా సాక్ష్యాలతో బయటకు వస్తుంది. తొమ్మిదవ తేదీ నుండి వాళ్ళ పరిస్థితి ఏందో వాళ్ళు ఊహించుకోవాలి.
ఇప్పుడు Congress పార్టీ పరిపాలన బూతులతో బుల్డోజ్ చేస్తుందని చెప్పేసి హరీష్ రావు చెప్తున్నారు. నిజంగా మీరు అట్లా చేస్తున్నారా?
బూతులు నేర్పిందే వీళ్ళు. ముఖ్యమంత్రి గారు, గత ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కిషన్ రెడ్డి గారి మీద మాట్లాడిన భాష ఒకసారి చూడండి. మంత్రి హోదాలో ఉన్న, కేంద్ర మంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని పట్టుకొని ఏ మంత్రి అని సంబోధించిండో, నేను ఒక ఆడామని కాబట్టి ఆ పదాలు మాట్లాడను.
ఓకే.
వాళ్ళకు వెన్నతో పెట్టిన విద్య కాబట్టి వాళ్ళు ఎక్కడైనా ఏ రకంగానైనా మాట్లాడతారు. ఆయన ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడిన భాషకు మా ముఖ్యమంత్రి గారు మాట్లాడితే తప్పేంటి అంటున్నా. ఎక్కడ బూతులు మాట్లాడిండ్లు? వాళ్ళు మాట్లాడిన బూతుల కంటే అదైపోయిందా? గతంలో అనేక మందిని చూసినాం, దయాకర్ రావు ఏ రకంగా బూతులు మాట్లాడతాడో, లేకపోతే నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, కింద ఉన్న అధికారులు, కింద ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ప్రతిదీ కూడా బూతులమయంగా తెలంగాణ భాషను మార్చేసిండ్లు. తెలంగాణ భాష అంటే ఈ రకంగానే ఉండాలి, బూతులతోటే ఉండాలనే రీతిలో తెలంగాణ భాషకు నిర్వచనం చెప్పిందే గత ప్రభుత్వ నాయకులు. మేము ఈరోజు అచ్చమైన తెలంగాణ ఏ రకంగా ఉంటుందో, తెలంగాణ స్లాంగ్ ఏ రకంగా ఉంటుందో చూపించబోతున్నాము. ఏదైతే తెలంగాణ స్టేట్ టిఎస్ దేశంలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రానికి కూడా ఎస్ అని స్టేట్ చేర్చుకోరు. వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క ఏమంటారు దానికోసము, మనుగడ కోసము వీళ్ళు తెలంగాణ స్టేట్ అని మార్చుకొని తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసిన వీళ్ళు తెలంగాణ భాషను మాకు నేర్పించే పరిస్థితులలో ఉండరని అంటున్నారు.
ఇప్పుడు నీళ్ల కోసం Congress ని మేము ఉరికించి కొడతాము, Congress వాళ్ళు చంద్రబాబు నయవంచన చేరారని చెప్పేసి జగదీష్ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి?
అసలు జగదీష్ రెడ్డి చరిత్ర ఏందో ప్రజలకు తెలుసు. ఈరోజు ఆ కృష్ణా రివర్ బోర్డు ఇష్యూలో వాళ్ళు ఎవరితో కుమ్మక్కైన్లు, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వచ్చిండు, ఇద్దరు కలిసి ఎక్కడ అలాయి బలాయి చేసుకున్నాడు, ఎక్కడ వాళ్ళు పార్టీలు చేసుకున్నారు, ఎక్కడ ఇచ్చిపుచ్చుకున్నారు అనే విషయం తెలుసు. జగన్మోహన్ రెడ్డి మాకు దత్తపుత్రుడు అని చెప్పింది ఎవరో తెలుసు. అంటే అక్కడ చంద్రబాబు నాయుడు ఉన్నాడు అధికారంలో, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా కేసీఆర్ గారు ఉన్నప్పుడు? అంటే కృష్ణా రివర్లో వచ్చే న్యాయమైన వాటా మాకు రాకుండా ఆ వాటాను తగ్గించేసి రెండు వందల తొంభై ఆరు టీఎంసీల నీరు మాకు చాలని చెప్పి దొంగచాటుగా ఒప్పంద పత్రాల మీద సంతకం చేసిన వాళ్ళు మీరు జగన్మోహన్ రెడ్డి దగ్గర తాకట్టు పెట్టిండ్లు, చంద్రబాబు నాయుడు దగ్గర తాకట్టు పెట్టి, చంద్రబాబు నాయుడు ఏమన్నా అధికార పార్టీ ఎందుకు తాకట్టు పెడతారు? మాకు తెలంగాణ తెలంగాణ కోసము మేము ఆంధ్ర పార్టీ Congress పార్టీ నాయకుల మీదనే, ఆంధ్ర పార్టీ Congress ముఖ్యమంత్రి మీదనే కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడే యుద్ధం చేసినాం. అట్లాంటి వాళ్ళం మేము ఎందుకు మళ్ళీ ఆంధ్ర దగ్గర తాకట్టు పెడతాం? మీకు సబ్జెక్టు లేక, మీకు ఏం మాట్లాడాలో, ప్రభుత్వం మీద ఏ రకంగా విమర్శ చేయాలో తెలియక మళ్ళీ ఆంధ్ర అనే సెంటిమెంట్ తీసుకొచ్చి చంద్ర అసలు మీరు చంద్రబాబు నాయుడు దగ్గర తాకట్టు పెట్టిల్లు అంటున్నా. ఒక చంద్రబాబు నాయుడు దగ్గర నుండి వచ్చింది రేవంత్ రెడ్డి గారు మాత్రమే ఆ పార్టీకి రాజీనామా చేసి ఇక్కడికి వచ్చిండు. కానీ మీ దగ్గర చంద్రబాబు నాయుడు దగ్గర మంత్రివర్గంలో పనిచేసిన ఎంతమందిని మీరు మంత్రులుగా పెట్టుకున్నారు? మీరు తాకట్టు పెట్టుకున్నారు ఆంధ్రాకు. ఆంధ్రాతో ఒప్పందకాయి లోపాయికారు ఒప్పందాలు పెట్టుకొని మీరు మొత్తం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిల్లు, కృష్ణా జలాలను అమ్ముకున్నారని చెప్తున్నా.
ఇప్పుడు నాడు పెదవులు మూసుకున్నదెవరు, అమ్ముడు పోయినదెవడు, పార్టీలు మారినోడెవడు, మేమేమో తెలంగాణ ప్రజల కోసం త్యాగాలు మేం చేశాము, భోగాలు Congress పార్టీ అనుభవిస్తుందని చెప్పేసి హరీష్ రావు వ్యాఖ్యలు నిజమే అంటారా?
తెలంగాణ జనాలందరికీ తెలుసు, తెలంగాణ ఆత్మవీరుల కుటుంబాలకు తెలుసు. ఈరోజు త్యాగాలు కుటుంబాల వే వేరు, రాజభోగాలు అనుభవించింది పదేండ్లు కల్వకుంట్ల కుటుంబం, కల్వకుంట్ల కుటుంబ వారసులు, కల్వకుంట్ల కుటుంబ బంధువర్గం అనేది ప్రజలందరికీ తెలుసు. త్యాగాల కుటుంబంలో ఆత్మ బలిదానాలు చేసుకున్న కుటుంబాలేమో నడి రోడ్డున పడ్డాయి. వాళ్ళ కనీసం ఇప్పటి వరకు కూడా ఆదుకునే పరిస్థితి లేదు. Congress పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో వాళ్ళకు సముచిత స్థానం కల్పిస్తాము, వాళ్ళని ఆదుకుంటాము, ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి వాళ్ళను హక్కున చేర్చుకునేది Congress పార్టీ ప్రభుత్వం. పేదల పక్షాన ఉండేది Congress పార్టీ పక్షాన ఉండేది Congress ప్రభుత్వం. కాబట్టి ఈరోజు ఎవరు రాజభోగాలు అనుభవిస్తున్నారు? మొత్తం రాజభోగాలు అనుభవించి తెలంగాణ యొక్క ఆస్తులను కొల్లగొట్టి మొత్తం చిల్లిగవ్వతో సహా ఊడ్చుకొని అనుభవించింది మీరు. అప్పుల కుప్పలాగా తయారు చేసి పెట్టిన దాన్ని ఈరోజు మళ్ళీ ఒక గురుతరమైన బాధ్యతగా telangana congress పార్టీ ప్రభుత్వము నెత్తి మీద వేసుకొని ప్రజలకు ఏ రకంగా చేరువ కావాలి, ఏ రకమైన పరిపాలన అందించాలనే రీతిలో ముందుకెళ్తున్న దాన్ని త్యాగాలంటారా భోగాలంటారా ప్రజలకు తెలుసు.
జూటాకోర్ సీఎం అని చెప్తున్నారు హరీష్ రావు. నిజంగా జూటాకోర్ సీఎం రేవంత్ రెడ్డి?
కేసీఆర్ని మించిన జూటాలు ఏమైనా ఉంటాయా? వాళ్ళు వాళ్ళ కుటుంబం మించిన జూటాలు ఉంటాయా? హరీష్ రావు మాట్లాడుతున్నాడు. హరీష్ రావు ఎక్కడ ఏ నియోజకవర్గానికి వెళ్ళినాక కాళేశ్వరం మొదలు పెడితే మహబూబ్ నగర్కి వెళ్తే కాళేశ్వరం తొలి జలాలు మీకే, తొలి ఫలాలు మీకే అంటారు. అగ్గిపుల్ల లేదని అబద్ధం చెప్పినోడు ఇంకేం మాట్లాడతాడు? అగ్గిపుల్ల అగ్గిపెట్ట దొరకట్లేదని చెప్పి పన్నెండు వందల మంది బలిదానాలకు ఆత్మకారకుడైన ఒక హంతకుడు, ఒక హంతకుడు అంటున్నా, హంతకునికి ఈరోజు మాట్లాడే అర్హత లేదు అంటున్నా. ఆయనకేమైనా చిత్తశుద్ధి ఉంటే ఆత్మ విమర్శ చేసుకొని నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవాలి.
ఇప్పుడు ప్రియాంక గాంధీ ఏ ప్రోటోకాల్తో ప్రియాంక గాంధీ రాష్ట్రానికి వస్తున్నారు? ఆమె సర్పంచ్గా గెలిచిందా? ఒకవేళ ప్రియాంక గాంధీ హైదరాబాద్కు వస్తే అగ్ని గుండమే అని చెప్పేసి కవిత వ్యాఖ్యలు నిజమే అంటారా?
ఏమైనా అధికారిక కార్యక్రమాల్లో వస్తుందా? అధికార దర్పంతో వస్తుందా? ప్రియాంక గాంధీ గారు త్యాగాల కుటుంబం, సోనియా గాంధీ గారి కుటుంబం, ఆ ఇందిరాగాంధీ గారి కుటుంబ వారసురాలుగా ఈరోజు వస్తుంది. ఇందిరాగాంధీ గారు జనాల కోసం చచ్చిపోయిండ్రు. నెహ్రూ గారు స్వతంత్రం కోసము వేల కోట్ల రూపాయల ఆస్తిని దేశం కోసం త్యాగం చేసిండు, జైలు జీవితం గడిపిండు. ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత రాజీవ్ గాంధీ వచ్చిండు. రాజీవ్ గాంధీ గారు ప్రాణం దేశం కోసం చన్ అర్పించిన తర్వాత సోనియా గాంధీ గారి కుటుంబం వచ్చిందే తప్ప వీళ్ళలాగా పొలోమని మూకుమ్మడిగా ఒకటేసారి దండుపాలెం బ్యాచ్ లాగా రాలే కదా. ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణలో అడుగుపెట్టే హక్కు ప్రియాంక గాంధీకి ఉంటుంది. చెల్ ఎవరు ఆపుకుంటారో చూసుకోమని చెప్పండి. కవితకు మేము ఇదే సవాల్ విసురుతున్నాము.
సవాలా? ఓకే.
కవితను బయటికి వచ్చి ఒక్క అడుగైనా ముందుకేసి, అసలు పూలే అని అంటుంది, పదేళ్ళు నేను అడగలేదు అంటుంది, ఈ రోజు అడుగుతున్నా అంటుంది. పదేళ్ళు ఎందుకంటే పదవుల కోసం పెదవులు మూసుకున్నదా? ఈరోజు ఆమె బీసీలో అంటే పేరు కూడా మార్చుకోవడానికి రెడీగా ఉంది. కల్వకుంట్ల కవితారావు కాస్త కల్వకుంట్ల కవితా గౌడ్, కల్వకుంట్ల కవితా యాదవ్, కల్వకుంట్ల కవిత సంథింగ్ సంథింగ్ పెట్టుకోవడానికి కూడా రెడీగా ఉందంటే ఇక వాళ్ళు సిగ్గులేని జీవితాలు. వాళ్ళు ఏ రకంగానైనా వాళ్ళ ప్రాపక ప్రాపకం కోసం ఏ రకంగానైనా ఒక నిర్ణయాలు యూటర్న్ తీసుకుంటారు, ఏ టర్న్లైనా తీసుకోవడానికి రెడీగా ఉంటారు.